మనిషి ఆరోగ్యానికి అవసరమయ్యే వాటన్నిటినీ కూడా ప్రకృతి మనకు సహజంగానే అందించింది. కానీ మనం మాత్రం ప్రకృతి ప్రసాదించిన వాటిని పక్కన పెట్టి డబ్బులు ఖర్చు చేసి మరీ అనారోగ్యాలను కొని తెచ్చుకుంటున్నాం. జంక్ ఫుడ్, ఫాస్ట్ ఫుడ్ల పేరుతో అనారోగ్యకరమైన ఆహారాన్ని తీసుకుంటూ ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాం. ఇలా ప్రకృతి ఇచ్చిన కొన్ని ఆరోగ్యకరమైన ఆహార పదార్థాల్లో ఒకటి కొబ్బరి. కొబ్బరి ఆవశ్యకతను, కొబ్బరి వల్ల కలిగే ప్రయోజనాలపై అందరిలోనూ అవగాహన కల్పించేందుకు గాను ప్రతి ఏటా సెప్టెంబర్ 2న ప్రపంచ కొబ్బరి దినోత్సవంగా నిర్వహిస్తారు. ఇప్పుడు మనం కొబ్బరి వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాల గురించి తెలుసుకుందాం. పచ్చి కొబ్బరిని తీసుకోవటం వల్ల శరీరంలోని కొలెస్ట్రాల్ స్థాయిలు తగ్గుతాయి. పచ్చి కొబ్బరిలో ఉండే ఆరోగ్యకరమైన కొవ్వులు మన శరీరంలోని కొవ్వును కరిగిస్తాయి. కొబ్బరిలో ఉండే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీవైరల్ గుణాలు రోగనిరోధక శక్తి పెంచడంలో కీలక పాత్ర పోషిస్తాయి. అంతేకాకుండా గొంతుకు సంబంధించిన సమస్యలు కూడా తగ్గుతాయి. కొబ్బరిని క్రమం తప్పకుండా తీసుకోవటం వల్ల భవిష్యత్తులో వచ్చే అల్జిమర్స్ వంటి వ్యాధులకు చెక్ పెట్టవచ్చు. అంతేకాకుండా మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలోనూ కొబ్బరి కీలక పాత్ర పోషిస్తుంది. కొబ్బరిలోని ఫైబర్ పుష్కలంగా ఉంటుంది. దీనివల్ల జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. ఇక కొబ్బరిని తీసుకోవటం వల్ల జీర్ణక్రియ సాఫీగా ఉంటుంది. పేగుల్లో కదలికలు బాగుంటాయి. దీంతో మలబద్ధకం సమస్య నుంచి బయటపడవచ్చు. అంతేకాకుండా పైల్స్ వంటి సమస్యలతో బాధపడుతున్న వారికి ఉపశమనం లభిస్తుంది. పొడి చర్మం, వెంట్రుకలు చిట్లడం వంటి సమస్యలతో బాధపడుతున్న వారికి కొబ్బరి దివ్య ఔషధంగా పనిచేస్తుంది. చర్మంలో తేమను పెంచడంలో కూడా కొబ్బరి కీలక పాత్ర పోషిస్తుంది. దీంతో చర్మ సౌందర్యం మెరుగుపడుతుంది. కొబ్బరిలో ఉండే మోనోలారిన్, లారిక్ యాసిడ్లు యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఫంగల్ ఏజెంట్గా పనిచేస్తుంది. దీంతో మొటిమలు తగ్గుతాయి.